హాయ్ అండి అందరికీ నమస్తే, welcome back to my channel all in one Kommu Priya vlogs.
అండి.
అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలని అనుకుంటున్నాను.
అదేంటో
ఏంటో కానీ ఊర్లో ఉంటే నేనైతే చాలా యాక్టివ్గా ఉంటాను.
మామూలుగా
మామూలుగా అయితే సిటీలో ఉంటే అంతే డల్ డల్గా అన్నట్టు అనిపిస్తుంది. కాకపోతే ఊర్లో ఉంటే చాలా యాక్టివ్గా అనిపిస్తుంది, ఎంత పని చేసినా చేయనట్టు అనిపిస్తుంది.
అసలు
ఏంటో కానీ హైదరాబాద్లో ఉంటే టైం ఇట్టే గడిచిపోతుంది. అదే మనం ఊర్లో ఉంటే అబ్బా టైం ఎప్పుడు గడుస్తుందా అని అనిపిస్తుంది. నాకైతే ఇలానే అనిపిస్తుంది. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే నేనైతే ఎప్పుడైనా అబ్జర్వ్ చేస్తే నాకు ఇలానే అనిపిస్తుంది. మరి మీకు ఎలా అనిపిస్తుందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. My morning routine వచ్చేసి ఇదేనండి. ఊర్లో ఉంటే అసలు ఎక్సర్సైజ్ అవసరమే లేదండి ఆడవాళ్ళకైతే. ఊర్లో ఉంటే భలే థ్రిల్లింగ్గా అటు ఇటు తిరగడం, వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ముచ్చట్లు పెట్టడంతో పాటు టైం అయితే మెల్లి గడుస్తుంది. కానీ ఊర్లో బాగా థ్రిల్లింగ్గా ఉంటదబ్బా. ఇక నేనైతే మార్నింగ్ అయితే లేచేసరికి అయితే ఇదిగోండి నేనైతే హోమ్ క్లీన్ అయితే చేసుకుంటాను. నాకైతే వాకిలి ఊడడానికి అయితే కొంచెం ఎక్కువ టైమే తీసుకుంటాను అనమాట. అదంతా క్లీన్ చేసుకునేసరికి అయితే కొంచెం టైం ఎక్కువగానే పడుతుంది. నిన్నైతే మేమైతే ఇల్లు దులిపాము కదా, ఇల్లు దులిపిన తర్వాత అయితే ఇంకా మాదైతే రేషన్ కార్డ్ అయితే మిస్ అయింది.
అక్కడ దింపిరా.
రేషన్ కార్డు మిస్ అయితే చాలా వరకు అయితే ఇంట్లో అయితే మిస్
ఇలా
ఆ పేజీలు
అవుతూ ఉంటాయి కదా, పెయింటింగ్ వేసేటప్పుడు కానీ సమ్ సున్నం వేసేటప్పుడు కానీ ఇల్లు దులపడంతో పాటు ఏ ఒకటి మిస్ అవుతూనే ఉంటాయి ప్రతి ఫ్యామిలీలో. అవి ఎక్కడో ఒక చోట పెట్టే ఉంటాము, బట్ మనమైతే మర్చిపోతూ ఉంటాము. అవసరానికి అయితే దొరకవు, అవసరం లేనప్పుడు అయితే ఇట్టే స్పాట్లో దొరికిపోతాయి అన్నమాట. మాకైతే చాలా వరకు అయితే ఇలానే జరుగుతుంది. ఏ విషయంలోనైనా కూడా ఇంతే కదా, డబ్బు విషయంలో కూడా అంతే.
ఏ
మనకైతే కావాల్సినప్పుడు అయితే దొరకదు, అవసరం లేనప్పుడు అయితే మన దగ్గర ఉంటుంది. అది వస్తువైనా డబ్బు అయినా ఏదైనా అండి. మనకి ఇలా అయితే మన అదే అవసరానికి ఏమీ దొరకకపోతే మెంటలెక్కిపోతుంది కదా ఎవరికైనా. అందుకని ఏ వస్తువైనా జాగ్రత్తగా పెట్టుకోవాలి అని అంటారా? అది కూడా కాదండి. ఎంత జాగ్రత్తగా పెట్టుకున్నా కూడా ఏదో ఒక టైంలో మిస్ అవుతూనే ఉంటాయి. ఒక దగ్గర పెట్టి ఇంకో దగ్గర అయితే వెతుకుతూ ఉంటాం. ఇక మా రేషన్ కార్డ్ అయితే పోయిందని చెప్పాను కదా. ఇలా నేను లేచిన తర్వాత అయితే ఇంకా సుప్రభాతం స్టార్ట్ అయితే చేసిందనమాట. మామూలుగా ప్రతి ఇంట్లో అత్తయ్య వాళ్ళు అయితే ఉంటారు కదా, ఇలానే చేస్తుంటారు. ఏదో ఒకటి అది కావాలి ఇది కావాలి, అది ఇక్కడ పోయింది ఇక్కడ పోయింది అనేసి అయితే అంటూ ఉంటారు కదా. మీ ఇంట్లో కూడా ఇలానే ఉన్నారా? ఇంకా మా అత్తయ్య అయితే రేషన్ కార్డు ఇన్నే పెట్టింటి ఎక్కడికి వెళ్ళింది ఎక్కడికి వెళ్ళింది అని అయితే చాలా సేపు అయితే ట్రై చేసింది, వెతికిందండి, అస్సలు దొరకలేదు. కానీ చాలా ట్రై చేసింది, ట్రై చేసి ట్రై చేసి అయితే గమ్మున కూర్చుంది. ఇంకోటి ఒకసారిగా ఇంకా తొట్టెలు అయితే చూడలేదు, ఆ ప్లేస్ ఒకటే మిస్సింగ్ అని అయితే చెప్పింది అనమాట.
కంపేసులో.
ఇంకా దాన్ని అయితే మేమైతే చూసేసరికి అయితే రేషన్ కార్డ్ అక్కడ ఉంది, అమ్మయ్య అని అనిపించింది అప్పుడు మా అత్తయ్య. అంతకు ముందు నుంచి అయితే ఒకటే గొడవ, అసలు అన్నీ పోతున్నాయి, ఏమవుతుంది అసలు ఇంటికి అనేసి అయితే మహా లొల్లి అనిపించింది అనమాట మాకు. ఇక నేనైతే ముందుగానే వంట రూమ్ అయితే కడుగుతానండి.
చీర మళ్ళీ మళ్ళీ చేయిస్తుంది ఎక్కకు ఒకసారి.
మాది వంట రూమ్ అదనమాట. ఆ వంట రూమ్ కడిగిన తర్వాత కడిగిన తర్వాత అయితే ఇంకా గుడ్డ దగ్గర అయితే తుడుస్తాను. ఇంకా మాకైతే ఇల్లు ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందో అక్కడ నుంచి ఎండింగ్ వరకు అయితే ఇంకా ఇడుపులు మొత్తం అలకాలి అంటున్నా, సారీ కడగాలి అండి.
పలసనే గట్టి వద్దు.
అవి ఎంత కడిగిన తర్వాతనే నేనైతే ఇంకా సింపుల్గా ఇలా అయితే సామ్ కల్లాపి అయితే చల్లుతూ ఉంటాను అనమాట.
చూస్తున్నా పోనా మనసు కాదు నాకు. ఇంకా రెండు దగ్గర
ఇంకోటి ఇక్కడ ఒక రిస్ట్రిక్షన్ అండి మా అత్తయ్య గారిది.
గట్టిగా వద్దు, గట్టిగా బెట్ లేదు.
ఇంకోటి అలా చేస్తే కూడా గోడలు అయితే ఈజీగా తొందర పాడైపోతాయి అన్నమాట.
పలస నీళ్ళ ఆ
సామిడిని నీట్గా మంచిగా వేయాలన్నమాట. మా అత్తయ్యకైతే ఇంకా గోడలకు చిట్లిందంటే ఇంకా నేను అయిపోతాను మా అత్తమ్మ చేతిలో. సో అందుకనేసి అయితే ఆచితూచి అయితే ఇక్కడైతే పని అయితే చేయాలి గోడకు చిట్లకుండా. అది ఎప్పుడైనా పాతగైనా కొత్తగైనా ఎప్పుడైనా మా అత్తయ్య అయితే అలానే చల్లిస్తుంది.
ఏదో తొందర.
ఇంకోటి ఆమె చల్లుతుంది. ఇంకోటి నేనైతే ఇడుపులు కల్ కడిగాను కదా, సో మళ్ళీ పెండ పడకూడదని అయితే నీట్గా అక్కడ ఈక్వల్గా అయితే వేసుకుంటూ అయితే వచ్చాను.
నాకు ఇంకా కాల్ కేక్
ఇక కల్లాపి అయితే చల్లాను. కల్లాపి చల్లనైతే ముగ్గులు అయితే పెడుతున్నాను.
తెస్తున్నా.
ఇక పోతే ఇంకా మా వాళ్ళైతే లేచి అయితే రెడీగా ఉన్నారు. వాళ్ళైతే బ్రష్ చేసుకుంటారా అని అంటే ఒక్కరు నా మాట వినట్లేదు. రానా అని చెప్పేసరికి అయితే అమ్మ నేను పోతా నేను పోతా అని బ్రష్ బ్రషెస్ అయితే తీసుకున్నారనమాట.
వస్తున్న పారానైనా.
ఇంతకు నా ముగ్గు ఎలా ఉంది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి తప్పకుండా. ఇక ఆ తర్వాత అయితే నేనైతే బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఉగ్గాని అయితే చేసుకున్నాము ఇవాళ. ఇండియాలో బెస్ట్ టిఫిన్ ఏదంటే నేనైతే ఫస్ట్ అయితే ఉగ్గాని చెప్తా, ఎందుకంటే ఉగ్గాని అంటే నాకు చాలా ఇష్టం అనమాట.
అరే ఇంటికి పోరా, తర్వాత రా.
ఇక మా వాకిలి వచ్చేసరికి చాలా పెద్దదండి, చూపిస్తున్నాను చూడండి, ఇంత పెద్దగా ఉంటుంది. ఇంకా నేనైతే ముగ్గులు అయితే ఇలా అయితే వేసేసుకున్నాను అనమాట.
ఏ ఈడ బాగాలేదు నాన్న, బా ఈడికేవా.
సడన్గా ఈ ముగ్గు అయితే తట్టిందనమాట, ఈ ముగ్గే వేసేసానండి. ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో.
నేను తీసుకురావాలా, నువ్వు తీసుకురావా?
ఇకపోతే మా పిల్లలు అయితే బ్రష్ అయితే తీసుకొని మొహం అయితే కడుక్కున్నారు.
ముఖమే కడుక్కోలేదు.
మొహం కడుక్కున్న తర్వాత ఇంకా ఊర్లో స్పెషల్ ఏముంటుందండి అంటే ఇంకా ఛాయ్ అండి.
ఇంటికి పోరా ఇంకేంటి ఇంకేంటి
ఛాయ్ బిస్కెట్స్ అంటే చాలా ఇష్టం మా పిల్లలకు.
అట్లా చూపి, అక్కడ నుంచి ఇక్కడ చూపించేసి దూరం దూరం.
ఎక్కువ మట్టుకైతే ఛాయ్ బిస్కెట్సే తింటారనమాట. బిస్కెట్స్ బ్రెడ్ కానీ సమ్ ఏదైనా ఉంటే తినేస్తారు మా పిల్లలు. మా బుజ్జి తల్లిని అయితే మా అత్తమ్మ అయితే పిలుస్తుంది, అయినా కూడా తను వెళ్ళట్లేదు. ఎందుకు అని అంటే ఆమె అయితే కొత్త అనేసి అయితే వెళ్ళట్లేదు అనమాట. మేము వచ్చింది నిన్ననే, బట్ ఆమె అయితే ఇప్పటి వరకు అయితే ఎవరి దగ్గరికి వెళ్ళట్లేదు. మా హ్యాపీకి హ్యారీకి అయితే మామూలు ఖుషి లేదండి, చాలా చాలా ఎక్స్ట్రాడినరీ ఖుషి అయితే ఉంది ఊరికి వచ్చినందుకు. అంటే అంతకుముందు కూడా అడిగే అడిగేదనమాట, అమ్మ ఊరెప్పుడు వెళ్దాము అనేసి అయితే అడుగుతుండే. ఈసారి వచ్చేసి మనం అయితే హైదరాబాద్ లో ఎన్ని రోజులు ఉన్నామో ఊర్లో కూడా అన్ని రోజులు ఉందాం అనేసి అయితే తనైతే టార్గెట్ అయితే పెట్టిందనమాట.
ఓకే.
ఓకే అనేసి అయితే మేము కూడా అలానే చెప్పాను అనమాట. ఇంకా వెళ్దాము ఉందాం అనేసి అయితే చెప్పాను. ఊర్లో ఉండడానికి అయితే నేను ఏం పని చేయాలి చెప్పమ్మా అనేసి అయితే నన్ను అడుగుతుంది. నాతో పాటు పూజలో కూర్చోనానా అని అయితే చెప్పాను. నీకు ఏమైనా కోరికలు ఉంటే కోరుకోనానా అని చెప్పేస్తే అమ్మ నా కోరికలు అంటే ఏమిటమ్మా అనేసి అయితే అడిగింది అనమాట.
నేను మాట.
దేవుణ్ణి నాకు చదువు రావాలి బాగా అని అయితే మొక్కుకో, ఆటోమేటిక్గా చదువు వస్తుంది అని అంటే తనైతే బాగా మొక్కుతుందనమాట. మా హనీబుజ్జి కొండకైతే బాగా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఆమె అయితే ఒక్కతి తిరుగుతుంది. ఇంకోటి నేను తనకు ఎదురుగా ఉన్నాను.
సో తనకి చాలా హ్యాపీగా అయితే తిరుగుతుంది. నా నా దగ్గరికి నా దగ్గరికి వస్తుంది, వాళ్ళ అక్క దగ్గరికి వెళ్తుంది, వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తుంది. ఇలానే అందరికీ చెప్తుంది అనమాట, అమ్మ అమ్మ అని చెప్తుంది.
తనకేం
ఏమనిపించిందో తెలియదు కానీ అన్ని పెట్టుకొని ఇలా చేస్తుంది ఏంటని అవ్వకయ్యర్రా అన్నట్టుగా చూస్తుందన్నమాట. వాటినైతే పట్టుకోవడానికి అయితే ట్రై చేస్తుంది, ఇంకోటి పట్టుకుంటుంది కూడా హనీ. నాకు ఇది కావాలి, ఇది అది అని అయితే చెప్తుందన్నమాట. ఈసారి ఏంటో నేను మౌనంగా పూజ చేద్దామని అనుకున్నాను, బట్ అయితే కుదరలేదు. పిల్లలతో పాటు ఉంటే అస్సలు కుదరదు అని అయితే నేనైతే అనుకున్నాను అనమాట. నేను ఏదనుకుంటే అదే జరిగింది. మాట్లాడకుండా చెయ్యొచ్చు, బట్ ఎవరైనా ఉంటే తప్పకుండా చేయొచ్చు. అలా నేనైతే మా ఇంట్లో పూజ అయితే వన్ ఇయర్ తర్వాతనే మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశాను అనమాట. మాదేవిని ఫొటోస్ అయితే ఇన్ని డేస్ అవుతుంది కాబట్టి చాలా డస్ట్ అయితే పట్టింది. అందుకనేసి అయితే క్లాత్ దగ్గర ఏం తుడవకుండా పూర్తిగా కంప్లీట్గా కడుగుతున్నానండి. ఎన్కిలో డెకరేషన్ అయితే నానకుండా మరీ కడుగుతున్నాను. మా బుజ్జి తల్లికి ఏంటో చాలా ఖుషిగా ఉంది. నే నా దగ్గర ఏం దొరికితే అవన్నీ తీసుకొని ఆడుకొని మళ్ళీ అక్కడే పెడుతుందన్నమాట. క్యూట్ బంగారు తల్లి హనీ అమ్మ. ఎట్లయితే అట్లయిందని ఇంకోటి హోల్డ్ ఫొటోస్ దగ్గరనే నేనైతే పూజ అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ మా అత్తయ్య అయితే ఇలా చెప్పింది, ఫస్ట్ నువ్వైతే పూజ అయితే మొదలు పెట్టు అనేసి అయితే చెప్పింది.
అన్నమాట.
అత్తయ్య గారు నేను ఇలా చేస్తున్నాను కరెక్టా రాంగా అని అంటే, ఫస్ట్ అయితే నువ్వు పూజ చెయ్యి, నేను తర్వాత అయితే ఫొటోస్ అయితే తీసి మళ్ళీ కొత్త ఫోటోలు అయితే పెడతాను అనేసి అయితే చెప్పింది.
చావు
చావు అయినా ఇంట్లో మాత్రం ఇలాంటి ఫొటోస్ ఉండొద్దను అంటారు కదా, అందుకనేసి అయితే టెంపుల్లో కానీ రాగి చెట్టు దగ్గర కానీ ఇలా ఫొటోస్ అయితే పెడుతూ ఉంటారు. బట్ నాకైతే కుదరలేదు. మా అత్తయ్యనే నేనే వెళ్తానులే నీకెందుకు శ్రమ అనేసి అయితే, శ్రమ అంటూ ఏమనలేదు. బట్ ఇంకా ఎందుకు కష్టపడడం, ఇక్కడ ఎందుకు చల్లుతావు, నేను అక్కడ దూరంగా నేను వాక్ చేసినట్టు ఉంటుంది, నా నేను కొంచెం హెల్తీగా ఉంటాను అనేసి అయితే చెప్పి అయితే ఇంకా తీసుకొని అయితే వెళ్ళిందనమాట. ఇకపోతే నేనైతే ఫొటోస్ అయితే అన్నీ కడిగాను. కడిగిన తర్వాత అయితే ఇంకా వీటి పీతాంబరితో అయితే చెంబు దీపాంతాలు అయితే తోమేసుకుంటున్నాను.
అదేంటో నాకైతే ముందుగానే పూజకు ముందుగానే తోమి పెట్టుకోవాలని చాలా వరకు అయితే తోమి పెట్టుకుంటారు. బట్ నాకైతే అలా అయితే ఇష్టం ఉండదు. ఎందుకంటారా, అప్పటికప్పుడు ఫ్రెష్గా ఇలా రుద్దితేనే నాకైతే కొంచెం సాటిస్ఫాక్షన్ అంటూ అనిపిస్తుంది అనమాట.
అందుకని ఏదో ఒక పని దన్నున అయిపోతుంది అనేసి అయితే ఫస్ట్ అయితే ముందుగా ఫొటోస్ అయితే కడిగి అక్కడ పెడతాను. అవి ఆరేలోపు అయితే నేనైతే ఈ చెంబులు కలిసాలన్నీ దీపాంతాలన్నీ కడిగి అయితే పక్కన పెట్టేసుకుంటాను అనమాట. మా హనీ ముందు ఏది తీసినా కావాలి అని అయితే అంటుంది. నేనైతే మామూలుగా అయితే ఈ గంధం అయితే తీసానండి. గంధం తీసేసరికి అయితే బొట్టు పెట్టనేసి అయితే ఆమె అడగలేదు, నేనే పెట్టాను. బట్ కానీ ఆమెకైతే ఆ గంధంది డబ్బానే కావాలంట, లేకపోతే గట్టిగా ఏడుస్తుంది. ఇలా ఇల్లంతా మొత్తం అయితే పని అయితే ఫినిష్ పని ఫినిష్ అయిపోయిన తర్వాత అయితే ఇలా హెడ్ బాత్ అయితే చేసుకొని అయితే
ఇంకా ఫొటోస్ అయితే కడిగి పూజ అయితే మొదలు పెడుతున్నాను. ఇదే నా ఫస్ట్ పూజ అండి. ఇంకా మా పాప అయితే అటు ఇటు తిరుగుతూనే ఉందండి నాతో పాటు. బుజ్జి తల్లి ఒకసారి ఒక దగ్గర కూర్చోనానా అని అంటే తనైతే అస్సలు నా మాట వినట్లేదన్నమాట. హనీమూడ్ అయితే బాగానే ఉంది, బాగా ఆడుకుంటుంది అనేసి అయితే నేను కూడా పనులు అయితే చేయడం అయితే స్టార్ట్. ఇకపోతే మా హ్యాపీ అయితే అమ్మ నీకు ఏదైనా హెల్ప్ చేయాలా అనేసి అయితే అడిగింది. నేను కూడా దేవుడికి బొట్లు అయితే పెడతాననేసి అయితే అడిగిందనమాట. నాన్న నీకు పెట్టడం రాదు అని అంటే నాకు వస్తుంది, నువ్వు నన్ను ఏ పని చేయనీయవు అని అయితే తనైతే అడుగుతుంది. ఇకపోతే ఇలా అయితే కాదనేసి అయితే మా హ్యాపీకి అయితే ఒక పని అయితే పెట్టాను. ఇంకా నేను ఇక్కడ దేవుళ్ళ ఫోటోలు కడిగిన వాటర్ ఉన్నాయి కదండి, ఆ వాటర్ అయితే చెట్లకైతే వెళ్ళి పొయ్యి అని చెప్పాను.
వీడియో తీస్తే
ఇంకా ఆ పని అయితే తనైతే చేసింది. ఇంకోటి వాటర్ అయితే బ్యాలెన్స్ చేయడానికి అయితే అస్సలు రాలేదు హ్యాపీ. మెల్లిగా చూస్తూ చూస్తూ అయితే వెళ్ళి అయితే వాటర్ని అయితే చెట్లకైతే పోసిందనమాట ఫైనల్గా. మా అదృష్టమో దురదృష్టమో తెలియదు కానీ మా ఇంటి వెనకాల అయితే చాలా పూలు కాసేవి అనమాట. కానీ ఎవరో తెలియని వ్యక్తులు అయితే మా చెట్లను అయితే మొత్తం కాల్చేయడం అంటూ జరిగిందనమాట మేము లేనప్పుడు.
తీస్తున్నా
ఈ సీజన్లో అయితే బొడ్డు మల్లెలు అయితే చాలా ఎక్కువగా పూసేవి. బట్ మా టైం బాగాలేక ఏవి కాయలేవు, అన్ని చెట్లు అయితే ఎండిపోయాయి.
తీస్తున్నా
నాకైతే ఆ చెట్లను చూడంగానే చాలా బాధగా అనిపించింది అనమాట.
తీస్తున్నా
అవి చాలా బాధపడుతున్నాయి అనేసి అట్లీస్ట్ నేను వీడియో కూడా తీయలేదు.
తీస్తున్నా
వీడియో తీద్దామనేసి అయితే అనుకున్నాను. ఒక్క ఫ్లవర్ లేదు అసలు, గ్రీన్ లీవ్సే లేవన్నమాట. బట్ ఇంకా కొమ్మలు అయితే కొంచెం గ్రీన్ కలర్లో ఉన్నాయి, ఇంకోటి మొలకలు వస్తూ ఉన్నాయన్నమాట. ఈ చీర వచ్చేసి నా తలంబ్రాల చీర అండి. అప్పుడప్పుడు పూజలకి ఇలా కట్టుకుంటే చాలా మంచిది అనేసి అయితే అంటారు. బట్ నేనైతే ఇప్పుడైతే ఎక్కువగా శారీస్ అయితే తెచ్చుకోలేదు. బట్ ఇదైతే కట్టుకోవాలనిపించింది. సో ఇదైతే కట్టుకొని అయితే నా పనులన్నీ పూర్తి చేసుకుంటున్నాను. ఇంకోటి ఈ సీతాఫలంలో సీతాఫలం ఫ్లవర్ ఉంటది కదా, ఆ ఫ్లవర్ అయితే చాలా ఇష్టం అండి నాకైతే.
సీతాఫలాలు గట్టి ఉంటాయి అనుకో. ఇప్పుడు ఫోటోవా
తింటూ ఉంటానండి అప్పుడప్పుడు.
తీస్తున్నా
చెట్టు అయితే పక్కనే ఉంటుంది కాబట్టి చాలా ఫ్రెష్గా ఉంటాయి, అందుకనైతే ఇలా తింటూ ఉంటాను, చాలా బాగా అనిపిస్తుంది అనమాట.
తీస్తున్నా.
ఇక్కడ మా అత్తయ్య బీరకాయ చెట్టు కూడా వేసింది.
నాకు
బీరకాయ చెట్టు కూడా బాగా ఎండిపోయింది. ఎండిపోయింది అనేసి అయితే దాన్ని అయితే కొట్టేసింది అనమాట.
చెట్లు పెంచిన తర్వాత గ్రీనరీగా ఉండి మళ్ళీ సడన్గా ఇలా ఎండిపోతే చాలా బాధేస్తుంది.
కదా.
ఇకపోతే మా పనులన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే మా హనీ అమ్మకైతే పట్టీలు అయితే తీసుకోవడానికి అయితే మేమైతే షాపింగ్కి అయితే వెళ్ళాము. తిరిగి వచ్చేసిన తర్వాత అయితే మా హనమ్మకైతే గజ్జలు పెట్టడానికి అయితే వాళ్ళక్క చాలా కష్టపడింది, బట్ పెట్టలేకపోయింది.
అనమాట.
నా పట్టీలు పెట్టుకుంటాను కదమ్మా, చెల్లెవి కూడా నాకు ఈజీ అని అయితే తనైతే చాలా కష్టపడింది అనమాట.
ఉమ్.
ఫైనల్గా అయితే రిజల్ట్ ఏంటంటే అస్సలు రాలేదు.
ఉమ్, మీ నాన్న లేడులే బాయ్.
ఆమె ఏ పని మొదలు పెట్టినా చేయకుండా చేయడానికి రాకపోతే తను బాగా వెయిట్ చేస్తుంది అనమాట. హనమ్మ అయితే బాగా వెయిట్ చేస్తుంది, ఎంతసేపు పెడతావో అనేసి అయితే వెయిట్ చేస్తుంది అనమాట.
ఏ, కింద పడుతుంది, కింద పడుతుంది పిల్లవాడు.
అయినా ఈమెకైతే పెట్టడానికి రావట్లేదు, ఆమె అయితే చైర్ దిగుతుంది. ఫైనల్గా నువ్వే పెట్టనేసి అయితే నాకైతే గజ్జలు అయితే ఇచ్చిందనమాట. గజ్జలు పెట్టిన తర్వాత అయితే తను గజ్జల్ని అదే తీరుగా చూసుకోవడం అయితే నాకైతే బాగా హ్యాపీగా అనిపించింది.
ఇక
నడుస్తుంటే గల్గల్ అని అంటున్నాయి కదా, ఇంకా తనకైతే థ్రిల్లింగ్ ఎక్కువగా ఉంది అనేసి అయితే నేను అనుకున్నా.
తీయను నేనే.
ఇంకా ఎక్కువగా నడుస్తుంది, ఇంకోటి స్ట్రాంగ్గా నడుస్తుంది. మా చిట్టి బంగారు తల్లికి గజ్జలు చూసారా, కాళ్ళకి ఎంత అందంగా ఉన్నాయో. సూపరా నానా అని అంటే ఊ అనేసి అయితే అంటుందన్నమాట.
బుజ్జులు బుజ్జులు స్మైల్ ప్లీజ్.
ఈ ఇంకా ఆ గజ్జలు పెట్టుకొని అయితే తిరిగిందే తిరుగుతుంది అనమాట.
చిట్టాలి.
వాళ్ళ డాడీకి చూపిస్తుంది, వాళ్ళ నానమ్మకి చూపిస్తుంది, ఇంకా ఇంట్లో ఎంతమంది ఉన్నా అందరికీ చూపిస్తుంది.
ఏ ఏయ్ తీసుకురా, నొక్కని తీసుకురా, చూస్తే తీసుకురాపో.
హనీ చిన్నది కానీ పెద్ద పెద్ద పనుల మీద ఉంటుందండి. అంత అన్ని తెలివితేటల దగ్గరనే చేస్తుందన్నమాట.
తేపో బుడు, తేపో ఒకరికి పో.
ఒకరికి నచ్చేలా మెచ్చేలా చేస్తుందన్నమాట. ఒక్కొక్కసారి అయితే నాకే ఆశ్చర్యం అనిపిస్తది ఆమె పనులను చూస్తే.
ఏమో పెట్టు.
జస్ట్ అలా చూద్దాం అనేసి అయితే ఆ డక్కుని తీసుకురాపో నాన్న అని చెప్తే వాళ్ళ నాన్నని లేపి మరీ డక్కుని తీసుకురా అనేసి అయితే చెప్తుందన్నమాట.
అయి తేపో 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 తేపు నాన్న తేపు. పో ఇంట్లో బుజ్జు పో పో, తేపు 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 బుడు తేపు తేపురా
హ్యాపీనెస్ అంటే మా బుడ్డి తల్లి అండి. చిన్నపిల్లలు ఉంటే చాలా థ్రిల్లింగ్గా ఉంటది వాళ్ళు చేసే చిలిపి చేష్టలు.
నానా తేపు నాన్న తేపు.
వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి తప్పకుండా. Thanks for watching అండి. వీడియోని చూసినందుకు. మరెన్నో వీడియోస్ కోసం మళ్ళీ కలుస్తాను. బాయ్ బాయ్ అండి అందరికీ.